ఏది జరగదు.
జరగదని నేను ఎన్నికల్లో చెప్తాను.
ఎన్నికల్లో చెప్పేది
ఎన్నికల
బీసీ కులగణన వెంటనే బీసీ కులగణన వెంటనే చేయాలి.
చేయాలి. చేయాలి.
బీసీ కులగణన వెంటనే.
చేయాలి. ఈ కడప జిల్లాలో కోఆర్డినేషన్ కమిటీ చైర్మన్గా మనందరి యొక్క ఆమోదంతో మన కమ్మరి శ్రీరామ్ ఉమాచారి గారిని చైర్మన్గా ఇస్తూ వారికి ఈ మినిట్స్ బుక్ని, అలానే తంజావూరి కృష్ణ కిరీటి కన్వీనర్గా మనం అందరం కూడా వారిద్దరికి అభినందనలు తెలపవలసిందిగా అందరూ మనం చేసుకుంటాం. అలానే నూతి మణి ఆయన్ని అధికార ప్రతినిధిగా పెడుతూ, రోలా వివేకానంద ఆయన్ని కోఆర్డినేటర్గా, కె రమేష్ ఉన్నారండి, కె రమేష్ గారిని, యూసఫ్ గారిని కూడా కోఆర్డినేటర్గా పెట్టి ఈరోజు ఈ కడప జిల్లాలో జిల్లా బీసీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేస్తూ మా కన్వీనర్ గారి చేతుల మీదుగా, అలానే మా కో కన్వీనర్ గారి చేతుల మీదుగా వారికి ఆ మినిట్స్ బుక్ ఇచ్చి వారికి బాధ్యతలు అప్పచెప్తాం. ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు కడపకు చేసినటువంటి బీసీ సమన్వయ కమిటీ చైర్మన్ మరియు కన్వీనర్, ఇతర కుల సంఘ నాయకులకు, బీసీ సంఘ నాయకులకు ప్రతి ఒక్కరికి నమస్కరించి ఆహ్వానిస్తున్నాం. ఈ బీసీ సమన్వయ కమిటీ అనేది మా కోసము, మేము లీడర్షిప్ పెరిగేదానికోసము పోరాటం చేయడం లేదు. బీసీల భవిష్యత్తు కోసం, బీసీల బానిసత్వాన్ని పోగొట్టేదానికోసం మేము పోరాడుతున్నాం. ఎవరికాడ కూడా చేయి చాచి డబ్బులు కూడా అడగడం లేదు, ఎవరిని అడగం కూడా. ఎందుకంటే మేము పార్టీలు బాగా నేర్పించి పెట్టాయి, మేము ర్యాలీకో మోదానికో వస్తే ఏమిస్తారు అని. మేము అది కాదు, మేము కేవలం ఉద్యోగాలు, ఉపాధి వాటి కోసం ఫైట్ చేస్తున్నాం. ఈ బీసీ కుల జనగణన అనేది జరిగితే మీ పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది, మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మన పర్సంటేజ్ ఎంత? 54%, 60% దాదాపుగా ఉన్నాం ఇప్పుడు లెక్కిస్తే కనుక. మరి అలాంటిది మన ఉద్యోగాలు ఎన్ని వస్తున్నాయి? 15, 16 వస్తున్నాయి. మరి వాళ్ళకి 5% ఉన్నటువంటి అగ్రకులాలకు, ఓసీలకు ఒక్కొక్కరికి 2 ఉద్యోగాలమైన 10% రిజర్వేషన్ ఇచ్చారు. మరి ఇది ఏ కమిటీ తేల్చింది, ఏ రాష్ట్ర ప్రభుత్వం తేల్చిందని ఈ మీడియా ముఖంగా ప్రభుత్వాలను మేము ప్రశ్నిస్తున్నాం. దానికి ఒక కమిటీ లేదు. మీ జనాభా లెక్కలు ఎంతున్నాయో తెలియదు. మరి అలాంటిది 5% ఉన్నటువంటి రాష్ట్రంలో 5% ఉన్నటువంటి ఓసీలకు 10% రిజర్వేషన్ చేయడం చాలా దారుణం. అలాగే 75 సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం బీసీలు. ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి రిజర్వేషన్ తగ్గించేదానికి చేశారే తప్ప పెంచడం లేదు. 50% సీలింగ్ దాటకూడదు అన్నారు. మరి 50% సీలింగ్ దాటకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీల శాతం ఎంత? ఇప్పుడు మీరు ఓసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ శాతం ఎంత? మరి 50% సీలింగ్ దాటలేదా? సుప్రీంకోర్టు ఏం చేస్తోంది? హైకోర్టులు ఏం చేస్తున్నాయి? మీరు ఆ రోజే కదా రిజర్వేషన్ శాతం 50% దాటకూడదని చెప్పినటువంటి మీరు ఈరోజు ఏం చేస్తున్నారు? అంటే అధికారం చేతిలో ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు రిజర్వేషన్ పెంచుకుంటారు, తగ్గిస్తారా? అందుకోసమే బీసీల భవిష్యత్తు కోసమే ఈరోజు మేము పోరాటం చేస్తున్నాం. ప్రతి ఒక్క బీసీ సంఘాలు, ప్రతి ఒక్క కుల సంఘాలు, బీసీలో ఉన్నటువంటి ప్రతి కులము రోడ్లపైకి వచ్చి అడిగితే తప్ప మన సమస్య తీరదు. ఉద్యోగాలు ఉండవు, లాస్ట్కు బానిసత్వం అలవాటు పడతాం. కాబట్టి కుల జనగణన అనేది ఖచ్చితంగా జరపాలి. దీనికోసం ఎంత దూరమైనా వెళ్తాం. రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ సమన్వయపరిచి ఒక్కసాట అసెంబ్లీ దద్దరిల్లేలా అసెంబ్లీ ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అయిపోయింది కదా.
బీసీ కోఆర్డినేషన్ కమిటీ అని పెట్టుకొని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీలకి న్యాయం జరగాలంటే కుల గణన జరగాల్సిందే. కుల గణన జరగకపోతే బీసీలకి న్యాయం జరగదు. మేము ఎన్ని విధాల, ఎన్ని రిప్రజెంటేషన్లు, ఎన్ని అర్జీలు పెట్టుకున్నా కానీ మా మొర ఆలకించరు. మేమెంతో మాకంత ఇవ్వాల్సిందే, మేమెంతో తేల్చాల్సిందే. ఈ రాష్ట్రంలో మేమెంత, ఈ దేశంలో మేమెంత అనేది తేల్చాలనే ఉద్దేశంతో సింగిల్ పాయింట్ ఏజెండాతో బీసీ కోఆర్డినేషన్ కమిటీ ఈ రాష్ట్రంలో పోరాటం చేయబోతా ఉంది. ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి బీసీ నాయకులందరూ కూడా, వివిధ పార్టీల్లో పనిచేస్తున్నటువంటి నాయకులు, వివిధ సంఘాల్లో పనిచేస్తున్నటువంటి నాయకులు, బీసీ సంఘాలు అన్నీ కూడా కలిసి రావాలని మేము కోరుకుంటా ఉన్నాం. అట్లానే ఎస్సీ సంఘాలు కూడా, అట్లానే ఓసీ సంఘాలు కూడా ఈ రాష్ట్రంలో జనగణన జరిగితే అన్ని కులాలకి, మా ఒక్క బీసీలకే కాదు అన్ని కులాలకి న్యాయం జరుగుద్ది. అదే కాకుండా బీసీలకి ప్రత్యేకంగా మేము ఇప్పటి వరకు అన్యాయం పడతా ఉన్నాం కాబట్టి, ఇప్పటి వరకు ఇబ్బందులు పడతా ఉన్నాం కాబట్టి నిజంగా ఈడబ్ల్యూఎస్ స్కీమ్ పెట్టి ఈడబ్ల్యూఎస్ స్కీమ్లో వాళ్ళు ఉన్న పర్సంటేజ్ ఎంత, వాళ్ళకి అసలు జనాభా లెక్క లేకుండానే 10% ఏబీసీ ఇచ్చారు అంటే ఈ దేశంలో అసలు ప్రజాస్వామ్యం నడుస్తుందా లేదా? మమ్మల్ని ఏమో మీకు జనాభా లెక్కలేదు, మీకు జనాభా ప్రభుత్వం లెక్క వేయలేదు, మీకు జనాభా ఎంత ఉన్నారు, ఈ కులం ఎంత ఉన్నారు అని మీకు చెప్పలేదు కాబట్టి మీకు రిజర్వేషన్ 20% అని చెప్తారా? 60%, 55 నుంచి 60% ఉన్నటువంటి బీసీలకు 20% ఇచ్చి ఈడబ్ల్యూఎస్ స్కీమ్ అంటే 3% ఉన్నటువంటి ఓసీలకు 10% రిజర్వేషన్ ఇవ్వటం అనేది ఎంత దౌర్భాగ్య పనో. అసలు ఇది ప్రజాస్వామ్యమేనా? ఇవాళ ప్రభుత్వాలు నడుస్తున్నాయా? అందుకోసమనే మేము మా బీసీ సోదరులందరినీ కూడా మేము నాలుగు గోడల్లో మాట్లాడుకోవటం, నాలుగు గోడల్లో ఉపన్యాసాలు ఇచ్చుకోకుండా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి రోడ్ల మీదకి రాబోతా ఉన్నాము. నాలుగు రోడ్లలో మేము పోరాటం చేయబోతా ఉన్నాము. దానికి ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క మా సమస్య కరెక్ట్ సమస్య అని అనుకుంటేనే రండి. మేము అడిగే సమస్య ఒకటే ఒకటి, మేమెంతో మాకు తేల్చండి, మా జనాభా ఎంతో తేల్చండి, మా కులంలో యాదవులెంత, రజకులెంత, కుమ్మరులెంత, పద్మశాలీలెంత, శాలివాహనులెంత, కంసాలీలెంత, ఏ కులం ఎంత అనేది చెప్పండి. బుడబుక్కలు అరే మాకు భిక్షాటం చేసుకునే వాళ్ళు కూడా బీసీల్లో పెట్టారు అంటే ఆ బీసీలు అసలు బీసీలు ఏంటి? మళ్ళీ వీళ్ళే కాకుండా ఓసీల్లో కూడా బీసీల్లో పెడతా ఉన్నారంటే అసలు బీసీలా, అసలు రిజర్వేషనా, ఏమిస్తున్నట్టు? మాకు 20% రిజర్వేషన్ ఇచ్చి చెయ్యి దులుపుకొని 10%, 3% ఉన్నవాళ్ళు 10% రిజర్వేషన్ తీసుకుని ఎంజాయ్ చేస్తా ఉంటే మా పిల్లలు ఏం కావాలి? మేము ముందు ముందు మేము ఏమి ఎట్లా బ్రతకాలి? అసలు మా పిల్లల్ని చదివించుకోవడానికి అవకాశం ఉందా? తక్కువ మార్కులు ఉన్నటువంటి ఓసీ అభ్యర్థికి సీటు వస్తే ఎక్కువ మార్కులు ఉన్నటువంటి బీసీ అభ్యర్థికి సీటు రాకపోతే ఏమిటి ఇది ప్రజాస్వామ్యమా? మాకు మళ్ళీ రిజర్వేషన్లో మళ్ళీ మేము ఆ పేరేమో బీసీ వెనకబడిన తరగతులు. దయచేసి కడప జిల్లా వాసులందరూ కూడా ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ మాత్రం కూడా చలనం లేకుండా, మేము ఎంత అరుస్తున్నా కానీ మా గురించి ఏ మాత్రం కూడా మాట్లాడకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ పోతా ఉన్నారు. దయచేసి స్పందించాలి ప్రభుత్వం కూడా. అందుకోసమే అందరూ కలిసి రావాలని ఈ జిల్లాలో మన రెడ్డి బాబు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక కోఆర్డినేషన్ కమిటీ వేసుకొని రెడ్డి బాబు గారు కూడా రాష్ట్ర కో కన్వీనర్గా ఉన్నారు. అలానే మా బీసీ రమణ గారు కూడా కన్వీనర్గా ఉన్నారు. అలానే నేను చైర్మన్గా, అలానే ఇక్కడ కూడా చైర్మన్, కన్వీనరు, కో కన్వీనర్లను పెట్టుకొని ఒక సంఘాన్ని పెట్టుకొని ఈ జిల్లానే కాదు, నిన్న నెల్లూరు జిల్లాలో వేశాం.
మొన్న గుంటూరు జిల్లాలో వేసాం, అంతకుముందు రోజు కృష్ణా జిల్లాలో వేసాం. ప్రతి జిల్లాలో కూడా, ప్రతి మండలంలో కూడా, ప్రతి నియోజకవర్గంలో ఉన్న, ప్రతి గ్రామంలో ఉన్న బీసీ వ్యక్తిని కదిలించి ఒకే ఒక ఎజెండాతో మేము పోరాటం పోతా ఉన్నాం. అదే మా సమన్వయ కమిటీ యొక్క డైరెక్షన్, మేము మా యొక్క డిమాండ్ కూడా అని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కడప జిల్లా బీసీ సమన్వయ కమిటీ సంఘాన్ని ఏర్పాటు చేయడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీసీ నాయకులకు అలానే మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా నా నమస్కారం తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో, ఈ దేశంలో కానీ వెనుకబడిన తరగతులు బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బాగోగుల కోసం ఎన్నో సంఘాలు పనిచేస్తూ ఉన్నాయి. రకరకాల బీసీ సంఘాలు పనిచేస్తూ ఉన్నాయి. రకరకాల బీసీ వ్యక్తులు కూడా మా సమస్యల కోసం పోరాడుతూ ఉన్నారు. కానీ ఏ ప్రభుత్వం కూడా మా సమస్యల గురించి పట్టించుకునే పరిస్థితులు లేవు.